కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ysrcp పార్టీ వాళ్ళు కూడా ఏదో పదవుల కోసమో అధికారం కోసం ఇలాంటి చర్యలు కాదు, ప్రజలను మెప్పించే పనులు చేసి ప్రజలను ఓట్లు అడగండి అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
సో మరి ఈ ఇన్సిడెంట్ మీద కూటమి ప్రభుత్వం ఎ- ఎలా రియాక్ట్ అయింది అసలు?
కూటమి ప్రభుత్వంలో ఆల్రెడీ విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి అయినటువంటి nara lokesh గారు స్వయంగా ఆ పిల్లవాడి అడ్రస్లు తెలుసుకొని పిల్లవాడికి ఏదైతే సైకిల్ ధ్వంసం చేశారో కొత్త సైకిల్ కొనివ్వడం జరిగింది.
ఉమ్. ఓకే.
వీళ్ళు ధ్వంసం చేస్తుంటే nara lokesh గారు సాయం చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్.
కంపారిజన్ చూడండి. అసలు వీళ్ళకి అర్థం కానటువంటి విషయం ఏంటంటే ఈ విధంగా చేస్తే ఏదో రాష్ట్రంలో భయానక పరిస్థితులు కంపింపజేస్తే ఏదో మేము అధికారం లేకొచ్చేస్తాం, అరాచకాలు చేస్తామని chandrababu నాయుడు గారు బిగబట్టుకొని ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని. ఒక్కసారి వదిలితే ఆ ఊహ వీళ్ళకి కూడా అందదు. ysrcp పార్టీ వాళ్ళు ఏదో సోషల్ మీడియాలో రీల్స్ పెట్టినట్టు లేకపోతే రింగ్ టోన్లు పెట్టినట్టు రప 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 అని అదేదో టోన్ యాడ్ చేసుకొని ఇది పెట్టేంత ఈజీ కాదు. ఒకసారి తెలుగుదేశం పార్టీ తెలుగు తమ్ములం కూడా chandrababu నాయుడు గారు వదిలితే మీ పరిస్థితి ఏంది, మీరు అధికారంలోకి వస్తే అంటున్నారు, ఈరోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు అని అంటున్నారు.
ఉమ్.